హాయ్ హలో అండి, ఇవాళ మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం. ముందుగా క్యారెట్, బీనీస్, క్యాప్సికమ్ మరియు మూడు eggs and cabbage, three eggs and cabbage. Egg fried rice చేయడానికి ముందుగా ఒక గిన్నె పెట్టి ఇందులో ఆయిల్ వేసి త్రీ ఎగ్స్ ఇందులో కొట్టేసేస్తాను. ఆమ్లెట్ వెజ్ కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎగ్ ఎగ్ కావాలంటే ఎగ్ చేసుకోవచ్చు. నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను మా ఇంట్లో. మా పిల్లలకి ఇలా ఇష్టం ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాము, కొంచెం కారం వేద్దాము. మిరియాల పొడి వేస్తే అది సపరేట్గా ఓన్లీ మిరియాల పొడి వైట్ వైట్ ఫ్రైడ్ రైస్ చేస్తా అండి అది. ఇప్పుడు ఇది ఓన్లీ మనం స్పైసీగా చేస్తున్నాం ఫ్రైడ్ రైస్. ఇందులో మిరియాల పొడి వేయను, ఓన్లీ ఉప్పు కారం వేసి మనం మన స్టైల్లో. ఎక్కువ మటుకు మిగిలిపోయిన అన్నంతో చేస్తాను ఫ్రైడ్ రైస్. లేదు ఎప్పుడన్నా బాక్స్కి పాపకి ఇవ్వాలంటే అప్పుడు వండి అప్పుడు చేస్తాను. ముందుగా ప్యాన్ పెట్టి ఇందులో ఆయిల్ వేసి వెజిటేబుల్స్ ఆయిల్ వేసి ఇందులో క్యాబేజీ, కొంచెం కరివేపాకు, క్యాప్సికమ్, క్యారెట్, బీనీస్, కూరగాయలు ఏముంటే వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నా దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ వేస్తున్నాను. అన్నీ వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా చేయాలి. ఫస్ట్ పెద్ద మంట మీద ఫ్రై చేయాలి. ఎక్కువ మట్టుకి బాగా ఫ్రై అవ్వద్దు, కొంచెం మామూలుగా హాఫ్ ఫ్రైలు అయితే చాలు. సాల్ట్ వేయాలి, కొంచెం కారం వేయాలి, కొంచెం షేజ్వాన్ సాస్, కొంచెం కొంచెం టమాటో కెచప్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఆల్రెడీ మనం ఫ్రై చేసిన ఎగ్ వేసేసేయాలి. కొంచెం చికెన్ మసాలా కొంచెం చికెన్ మసాలా వేయాలి. వేసి టూ మినిట్స్ పెట్టి ఇప్పుడు ఇందులో రైస్ వేసేసేయాలి. ఇప్పుడు ఇందులో రైస్ వేసేసేయాలి.
రైస్ వేసి బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే పెట్టేసేయాలి, సిమ్లో పెట్టకూడదు. ఎంత టేస్టీ అయినా ఎగ్ రైస్ రెడీ అండి. ఇది ఎక్కువ లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్ రైస్ అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత టేస్టీగా బాగా వచ్చింది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్?